Hello friends, welcome back to our channel. మన దేశంలో విద్యార్థుల అవసరం చాలా ఎక్కువ. స్కూల్స్, కాలేజీలకు రోజు నూతన నోట్బుక్స్ అవసరం ఉంటుంది. అందువలన నోట్బుక్ తయారీ వ్యాపారం మంచి ఆలోచనే. ఇది చిన్న పెట్టుబడితో మొదలుపెట్టి సులభంగా నిర్వహించుకోవచ్చని నేను చెప్పగలను. ఇప్పుడు మనం దీని గురించి మరింత లోతుగా తెలుసుకుందాం. మొదటిగా నోట్బుక్ ఫ్యాక్టరీ ప్రారంభించడానికి మనకు కొంత స్థలం ఉండాలి. ఐదు వందల నుంచి వెయ్యి చదరపు అడుగుల వరకు ఒక చిన్న వర్క్షాప్ ఉండాలి. అక్కడ నోట్బుక్ కటింగ్, బైండింగ్, ప్రింటింగ్ వంటి పనులు జరిగే అవకాశం ఉండాలి. మిషన్లు మరియు మిషనరీలు కొంత ఖర్చుతో కొనాల్సి ఉంటుంది. నోట్బుక్ తయారీలో ముఖ్యంగా పేపర్ కవర్ మరియు బైండింగ్ మెటీరియల్స్ అవసరమవుతాయి. పేపర్ నుంచి మంచి నాణ్యతతో ఉండాలి. తద్వారా వినియోగదారులు నోట్బుక్స్ ఉపయోగించడం ఇష్టపడుతూ ఉంటారు. పెట్టుబడి విషయానికి వస్తే మొదట్లో సుమారు మూడు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు పెట్టుబడి అవసరమవుతుంది. దీనిలో స్థలం రెంట్, మెషిన్లు కొనుగోలు, మెటీరియల్స్ ఖర్చు మరియు ఇతర నిర్వహణ ఖర్చులు వస్తాయి. ఆర్థిక దృక్పథంలో చూస్తే నెలకు సుమారు యాభై వేల నుంచి డెబ్బై వేల రూపాయల వరకు ఖర్చులు వస్తాయి. అయితే ఉత్పత్తి సామర్థ్యం మీద ఆధారపడి లాభాలు పెరుగుతాయి. నోట్బుక్ తయారీకి రోజు వెయ్యి నుంచి మూడు వేల నోట్బుక్స్ తయారు చేయడం సాధ్యమే. ఒక నోట్బుక్ ధర సుమారు పది నుంచి పదిహేను రూపాయల మధ్య ఉండొచ్చు. అంటే రోజుకు సుమారు మూడు వేల నుంచి ముప్పై వేల నుంచి నలభై ఐదు వేల రూపాయల వరకు అమ్మచ్చు. దీని ద్వారా నెలకు సుమారు తొమ్మిది లక్షల రూపాయల వరకు రెవెన్యూ రాబట్టవచ్చు. లాభాల పరంగా చూస్తే మెటీరియల్స్ ఖర్చులు మరియు ఇతర ఖర్చులు తీసేసిన తర్వాత కనీసం ఇరవై నుంచి ముప్పై శాతం లాభాలు ఉంటాయి. అంటే నెలకు లక్షన్నర నుంచి రెండున్నర లక్షల రూపాయలు లాభం వచ్చే అవకాశాలే ఉన్నాయి. ఇంకా ఈ వ్యాపారం కొనసాగించడానికి మంచి మార్కెటింగ్ అవసరం. స్థానిక స్కూల్స్, స్టేషనరీ షాపులు మరియు పబ్లిషర్స్తో సంబంధాలు పెంచుకోవాలి. పేపర్ సప్లయర్స్ నుంచి మంచి ధరలో మెటీరియల్స్ తీసుకోవడం వల్ల ఖర్చు తగ్గుతుంది. మరియు వివిధ ఆకారాల్లో నోట్బుక్స్ తయారు చేయడం ద్వారా వినియోగదారుల కసరత్తును పొందొచ్చు. ఈ వ్యాపారంలో నూతన సాంకేతిక పరిజ్ఞానం కూడా ఉపయోగించవచ్చు. డిజిటల్ ప్రింటింగ్, నూతన పేపర్ సబ్స్ట్రేట్లు మరియు నాణ్యతపరమైన బైండింగ్ మిషనరీలు ఉపయోగించి మార్కెట్లో ప్రత్యేకతను పొందొచ్చు. అలాగే ఈ వ్యాపారానికి డిజిటల్ మార్కెటింగ్ కూడా చేయొచ్చు. సోషల్ మీడియా ద్వారా కొత్త కస్టమర్లను ఆకర్షించడం వల్ల వ్యాపారాన్ని విస్తరించవచ్చు. మొత్తానికి నోట్బుక్ ఫ్యాక్టరీ వ్యాపారం మంచి డిమాండ్ ఉన్న, తక్కువ పెట్టుబడి, మంచి లాభాలతో కూడిన వ్యాపారం. మీరు ఈ వ్యాపారం మొదలుపెట్టి నిరంతరం శ్రద్ధగా పనిచేస్తే ఆర్థిక స్వావలంబన సాధించవచ్చు. అలాగే ఇలాంటి వ్యాపారాలు మీరు సొంత బ్రాండ్ ఏర్పరచుకునే అవకాశాన్ని కూడా ఇస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.